ప్రేక్షకులకు నమస్కారం. SKY channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మరి ఈరోజు కథ వెనక కథ జంజాటం. ఈ జంజాటం కథ మరి ఒక అతను ఉద్యోగం కోసం దుబాయ్ వెళ్ళి అతను పడిన బాధ అంతా ఆ కథలో చెప్పడం జరిగింది. అలాగే అతను మళ్ళీ దుబాయ్లో సంపాదించుకొని వచ్చి కూడా విజ అక్కడ తన సొంత ఊర్లో ఆరాటపడటం, అక్కడ ఇల్లు ఇస్తున్నారని గవర్నమెంట్ వాళ్ళు, లేకపోతే ఇక్కడెక్కడో ఇంకొక చోట చోట్లు స్థలాలు ఇస్తున్నారని పరుగులు తీయడం, మరి ఆరాటం అంతా ఆ కథలో చక్కగా చూపించడం జరిగింది జంజాటం అనే కథలో. చివరికి ఒక కంపెనీలోకి వెళ్ళి చేయి కట్టు చేసుకోవడం, అతను ఓ మధ్యతరగతి మనిషి పడే బాధ వేదన అంతా, ఊరికాని ఊరు వెళ్ళి అతను పడిన బాధ, ఉద్యోగం కోసం హోటల్లో పడిన బాధ అంతా జంజాటం అనే కథలో చక్కగా చెప్పడం చూపించడం జరిగింది. ఒక ఊహ, ఒక వాస్తవం, రియల్గా జరిగిన ఒక కొలీగ్స్లో తీసుకొని ఒక ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని కథ రాయడం జరిగింది. మరి ఇది కథ వెనక కథ జంజాటం. ఈ కథ పూర్తిగా చూడాలంటే మీరు యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, మీరు చూడొచ్చు. వాస్తవానికి అర్థం పట్టేట్టుగా మరి దుబాయ్ వెళ్ళి ప్రతి ఒక్కరు దుబాయ్ వెళ్ళి సంపాదించాలి, లేకపోతే అమెరికా వెళ్ళి సంపాదించాలి, డాలర్ల కోసం పరుగులు తీసే రోజులు అయిపోయి రూపాయి కోసం ఆరాటపడే రోజులు. ఇంకా మనం ఎటు ప్రయాణం చేస్తున్నాం కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి మనం ఎవరో ఎలాంటి మనుషులతో ప్రయాణం చేస్తున్నాం ఏంటని. ఇప్పుడు ఎంత తూకం మనుషులు తక్కిడ రోజులు అయిపోయాయి. ప్రతిదీ తక్కిడలు వేసి కొ కొలిచే రోజులు అయిపోయాయి. వీడి వెనక ఎంత ఉంది, ఏముంది, ఏంటి అని వాడిని తూకం వేయడం, తూకం మనుషులు తక్కిన రోజులతో మనం ప్రయాణం చేస్తే ఇలాగే ఉంటుంది. అది మరి ఆలోచించుకోండి. కాబట్టి అంత డబ్బే శాశ్వతం అనేది మానుకో, అది అశాశ్వతం తెలుసుకోండి. జంజాటం అనే కథలో అది నేను చెప్పడం జరిగింది. ఈ కథ పూర్తిగా యూట్యూబ్లో ఉంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.